హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదైతే గురువారం తీసిన లాగ్ అనమాట. ఈరోజు అయితే మేము మా చిన్న అత్తగారి ఇంటికి అయితే వెళ్తున్నామండి. మా అత్తగారికి కూడా మొక్కలు పెంచడం అయితే చాలా ఇష్టం. వాళ్ళ గార్డెన్ వీడియో తీయటానికి. ఇక్కడ చూసారా, రైతులండి కోత కోసేసి రోడ్డు పక్కన ఇట్లా ధాన్యం ఆరబెట్టుకుని వాటిని కాపలా కూర్చున్నారు. నాకు భలే అనిపించింది. పాపం ఎంత కష్టపడినా చేతికి డబ్బులు వచ్చే వరకు ఇబ్బంది పడేది రైతు ఒక్కడే కదండి. సో ఇట్లా ముదినేపల్లి వరకు మొత్తం భారీ రైతులు అనమాట. ఇంకా మా చిన్నత్త గారి ఇంటికి వెళ్తే పక్కన కూడా కోత కోస్తున్నారండి. అప్పుడే లేచి వాళ్ళు భోజనానికి అయితే కూర్చున్నారు. ఇంకా ఇదిగోండి మా అత్తగారి ఇల్లు ఎంట్రన్స్ చూసారా, అసలు ఎక్కడ కొంచెం కూడా ఖాళీ ఉంచరండి. మా అత్తగారు మొత్తం మొక్కలతో నింపేస్తారనమాట. ఇదంతా చిక్కుడు పాదు. అట్లాగే మళ్ళీ మధ్యలో దీంట్లో రెండు రకాల డిసెంబరాలు కూడా ఉన్నాయండి. బ్లూ కలర్ డిసెంబరం, వైట్ కలర్ డిసెంబరం అనమాట. ఇది వచ్చేసి బుష్ క్లాక్ వైన్ అంటారంట. ఇది ఒక క్రీపర్ అనమాట. దాంట్లోనే మళ్ళీ ఇంక ఇక్కడ ఒక చిక్కుడు పాదు ఉంది. అసలు ఎన్ని ఒకచోట ఒకచోట ఎన్ని చూసారు. ఇదిగోండి ఇక్కడ బంతి మొక్కలు, మళ్ళీ దాని పక్కన చిక్కుడు పాదు వరుసగా అండి. అసలు ఒకచోట 2 3 2 3 పెట్టేసి చూసారా. ఇదిగోండి డిసెంబరాలు, పింక్ కలర్ డిసెంబరాలు ఉన్నాయి, పక్కన వైట్ అనమాట. చూసారా. ఇంకా ఇదైతే లోపలికి ఎంటర్ అవుతున్నాం మనం. లోపలికి వెళ్తే కూడా మొత్తం మొక్కలే అసలు అంతా పాకేసి కాకరకాయలు, నెక్స్ట్ చిక్కుడుకాయలు, పాదులు అనమాట. బాగుంది. ఇదిగోండి కాకర, లాంగ్ అనమాట, పెద్ద కాకర బాగుంది ఇది. అయితే కొన్ని అప్పటికి హార్వెస్ట్ చేసేసి ఉంచేసారు మాకు, మేము వస్తున్నామని తెలిసి మేము తీసుకెళ్ళడం కోసం కోసేసి ఉంచారనమాట. వాటిని కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి చక్కగా చిక్కుళ్ళు అయితే ఇప్పుడే కాయలు తయారవుతున్నాయండి, ఇంకా గింజ పూర్తిగా కట్టలేదనమాట. ఇదిగోండి కాశీరత్నంలో రెడ్ కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేస్తారు. ఇదిగోండి బీన్స్, లాంగ్ బీన్స్ కొన్ని అయితే హార్వెస్ట్ చేశారు, కొన్ని ఉన్నాయన్నమాట. తర్వాత ఇవి కూడా నా కోసమే తీసి ఇచ్చేశారు కట్ చేసి. చూసారా, కొంచెం గ్యాప్లో కూడా ఎన్ని ఎన్ని మొక్కలు పెట్టేస్తున్నారు అసలు. ప్రతి మెట్టు మెట్టుకి 2-3 డబ్బాలండి. ఇదైతే జడ్జర్ ప్లాంట్లోనే బ్లాక్ కలర్ అనమాట. ఎన్ని రకాలన్నమాట. అంటే మా చిన్నత్తగారు కూడా టీచింగ్ ఫీల్డ్లో ఉండేవాళ్ళు అనమాట. టీచర్గా చేసినప్పుడు చాలా అంటే చాలా మొక్కలు ఇంకా మెయింటైన్ చేశారు. ఇప్పుడైతే ఇల్లు కన్స్ట్రక్షన్ అవన్నీ చేయడం వల్ల కొన్ని మొక్కలు పోయి కొన్ని ఉన్నాయన్నమాట. ఇవి ఏంటంటే స్పైడర్ ప్లాంట్లో కొన్ని రకాలు. ఇదిగోండి చెరుకు ఉంది ఇక్కడ, మళ్ళీ ఇక్కడేమో కాకరపాదు ఉంది. ఆ కాకరపాదు కిందే పైనాపిల్ ఉంది. మూలను చూసారా గోంగూర. అలాగే క్రోటన్స్లు కానీ కూరగాయలు కానీ అన్నీ కూడా పండిస్తారండి. అయితే టెర్రస్ కాదనమాట, మొత్తం ఫ్లోరే, మొత్తం పెరటి తోటే అండి. మా అత్తగారు కింద మాత్రమే, ఇంకా పైన కొంచెం వర్క్ ఉండడం వల్ల పైన మొక్కలు అయితే పెట్టలేదు. కింద అయితే మాత్రం తక్కువేం కాదండి. ఇదిగోండి సిలోన్ బచ్చలి, మరి దాంట్లోనే చూసారా, ఇది మరి నాకైతే పేరు తెలియదు కానీ ఒక ఆర్నమెంటల్ ప్లాంట్ టైప్ అనమాట.
ఇది కూడా ఉంది చూసారా. అట్లా ఒక దాంట్లోనే 2, 3, 2, 3 పెట్టేశారండి. ఇదిగోండి దీంట్లోనైతే పైనాపిల్ చూసారా, దానిమ్మ మొక్క కింద పైనాపిల్ అనమాట. అయితే అది నల్ల మట్టి అవడంతో చక్కగా మొక్కలన్నీ కూడా చక్కగా హెల్దీగా ఉన్నాయి. పైగా ఎండ కూడా బాగా పడుతుంది అనమాట. ఇదిగోండి వంగ మొక్కలు, వంకాయలు కూడా ఉన్నాయి చూసారు. ఇక్కడ ఒక పైనాపిల్ మొక్క. నెక్స్ట్ ఇదిగోండి జామ చెట్టు. జామ చెట్టుకి మళ్ళీ క్రీపర్ పాకింది మన కాకరకాయ. ఇదిగోండి ఇక్కడ ఒక క్రోటన్స్. ఇదిగోండి ఇది మల్బరీ, పక్కనే మళ్ళీ మల్లంట్లు చూసారా. ఇదిగోండి ఎంత అసలు కనకాంబరాలు చూడండి ఎంత మంచి కలర్లో ఉన్నాయో తెలుసా. ఇవైతే సీడ్స్ వస్తాయంటండి. ఇంకా అందుకే నేను పక్కలమ్మట ఇంకా సీడ్స్ కానీ కొమ్మలు కానీ వచ్చినప్పుడు అదే చిన్న మొక్కలు కానీ వచ్చినప్పుడు తీసుకోవచ్చు అని చెప్పేసి అయితే అనుకున్నాను. ఎంత బాగుందో కదండి కలర్ఫుల్గా ఒక మొక్క. అట్లా అన్నీ చిన్న చిన్న డబ్బాలో పెట్టి ఇదిగోండి ఇక్కడ చామంతులు పెట్టారు. ఇక్కడ ఒక రకం చామంతి ఉంది. ఇదిగోండి ఇదేంటో సూర్యముఖి అనమాట, పచ్చిమిర్చి పైకి వస్తుంది చూసారా సూర్యముఖి పచ్చిమిర్చిలో, అది కూడా మళ్ళీ వైట్ కలర్ అనమాట. అదే చాలా రకాలు ఉన్నాయండి. చూస్తే ఏమున్నాయిలే అనుకుంటాం కానీ చాలా కలర్స్ చాలా రకాలు మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ తమలపాకు ఉంది, దాంట్లోనే స్టార్ ఫ్రూట్ ఉంది, ఇదేమో వాటర్ యాపిల్. అట్లా మా అత్తగారుకున్న కొంచెం ప్లేస్ అని అయినా సరే అక్కడక్కడక్కడక్కడే మొక్కలన్నీ పెట్టేశారనమాట. చాలా బాగుంది. అసలు నా దగ్గర లేని చాలా రకాలు తెచ్చుకున్నాను అనమాట నేనైతే. జామ చెట్టుకి జామకాయలు కూడా వచ్చేసినాయి అప్పుడే. చిన్నగానే ఉంది చెట్టు కానీ చూసారా పక్కనంతా అలా పొలాలన్నమాట. ఎంత బాగుందో పొలాలు, చుట్టూ పొలాలు, మధ్యలో ఇల్లు లాగా ఉందన్నమాట. అంటే ఫ్రంట్ సైడ్ ఒకటే రోడ్డు వచ్చింది, మిగిలిన మూడు వైపులు కూడా పొలాలు ఉన్నాయన్నమాట. ఇది మల్బరీ, ఒకసారి ప్రూన్ చేస్తే కాయలు కాయడానికి ఇంకా రెడీగా ఉందన్నమాట. సో ఇంత పెద్ద గార్డెన్ అంటే మనకు చూడటానికి ఏముంది, కింద 4 మొక్కలు పెట్టుకున్నారు అనుకుంటారు కానీ చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయండి. వాటిలోంచి అయితే నేను కొన్ని తెచ్చుకున్నాను. ఏమేమి తెచ్చుకున్నాను ఏంటి అనేది ఇదిగోండి కొన్ని తెచ్చుకున్నాను అనమాట. ఇదిగోండి కాకరకాయలు ఇచ్చారు నాకు, బీన్స్ ఇచ్చారు, అట్లాగే ఇంకా క్రోటన్స్లో కొన్ని టైపులు ఇచ్చారు. ఇది కలోంచి అనమాట, అంతకుముందు మన దగ్గరికి వచ్చినప్పుడు తీసుకున్నారు. ఇది కూడా బాగుంటుంది కదా, చక్కగా ఇంటికి అందం మొక్కల వల్లే వస్తుందన్నమాట. అది మాత్రం నేను నమ్ముతాను. అయితే మనకి లక్కీ ప్లాంట్లోనే కొన్ని రకాలు ఉన్నాయంటండి. ఒకటి కింద ఇదిగోండి ఇది బ్లాక్ జడ్జెడ్ అనమాట, చాలా బాగుంది. దీన్ని రబ్బర్ ప్లాంట్ కొన్ని రకాలుగా కూడా అంటారనమాట, కానీ ఇది జడ్జెడ్ అని నాకు తెలుసు. దాంట్లో ఒక బ్లాక్ టైప్ అనమాట. మనకు కూడా ఒక స్టెమ్ అయితే ఇచ్చారు. అట్లాగే స్నేక్ ప్లాంట్లో కొన్ని రకాలు, ట్యాంగిల్ హార్ట్, టెటల్ వైను, మళ్ళీనేమో మన మాస్ రోజ్లో కొన్ని కలర్స్, వైల్డ్ పిటూనియా చూసారా. ఇదిగోండి ఇవేంటంటే మనం మొక్కల్లో వేసి కడతాం చూసారా, పచ్చగా ఉంటుంది ఆకు, అది అట్లాంటివి. ఇదిగోండి ఇంకా మనకి కావాల్సిన హార్వెస్ట్లు అయితే ఇక లాంగ్ బీన్స్, కాకరకాయలు మన కోసం అయితే కోసేసారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా చిన్నత్తగారిలో పాతిల్లు ఉందండి, అక్కడికి వెళ్ళాం. చూసారా ఇంటి పైన రావి చెట్టు వచ్చిందండి. ఎన్నిసార్లు నరికినా కూడా అట్లా వచ్చేస్తుందంట. ఇక్కడైతే చెట్టు పైకి అంటే ఇంటి పైకి వినోద్ గారు ఎక్కారు మనకి మామూలుగా నారింజకాయలు కోయటం కోసం. దానికోసం పెద్ద నిచ్చెన ఉంది, ఆ నిచ్చెన వేసుకుని ఎక్కారనమాట. దాని గురించి అయితే నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను, అది కూడా బాగా వ్యూస్ వచ్చినాయి. చూసారండి పైనుంచి ఇదిగోండి కాయలతో కొడతారని చెప్పి చూపిస్తున్నారనమాట. ఒక్కొక్క కాయ వేస్తే మేము క్యాచ్ పట్టుకోవాలన్నమాట, అట్లా చెప్తున్నారనమాట. దగ్గర దగ్గర ఒక 50 కాయల దాకా కోసామండి. అత్తగారులు కొన్ని ఇచ్చాం, కొన్ని మేము తీసుకొచ్చాం అనమాట. కానీ చెట్టు నిండా కాయలు బాగున్నాయి అనమాట. కాకపోతే ఆ ఇంటి దగ్గర ఇప్పుడు ఎవరు ఉండకపోవటం వల్ల ఎవరో ఒకరు ఎక్కేసేది కాయలు కోసేసుకుంటున్నారండి. ఇదిగోండి ఇంకా నాకైతే ప్యాకింగ్ చేసేసారు. నా దగ్గర లేని డిసెంబర్లో అవి అడిగాను, అవైతే కోసిచ్చేసారు. ఇట్లాగే ఇంకా క్రోటన్స్ కొన్ని అడిగాను అనమాట, అవన్నీ ప్యాక్ చేసేసుకున్నాం. ఇంకా లంచ్ మధ్యాహ్నం వెళ్ళగానే లంచ్ చేసేసాము. తర్వాత ఇంకా వచ్చే ముందు అయితే టీ తాగుతున్నాం అనమాట. సో ఇట్లా ఒకరోజు అయితే ఫ్యామిలీతో గడిపేసాము. హ్యాపీ అనిపించింది సరదాగా. అయితే ఇంకా మా ఆడపడుచు వాళ్ళు కూడా ఉన్నారు, కానీ వాళ్ళు రావడానికి వీడియోలోకి అయితే ఇష్టపడలేదు. సో ఇక్కడైతే తాతగారు అనమాట, అంటే మా అత్తగారు వాళ్ళ మామయ్య గారు అనమాట. అందరూ కలిసి ఇట్లా సరదాగా ఒకరోజు అయితే స్పెండ్ చేసామండి. సో మా అత్తగారి గార్డెన్ ఎలా ఉంది, మీకు ఏం బాగా నచ్చింది అని చెప్పేసి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఒక్కొక్క కుండీలో రెండు రెండు పెట్టేశారు. ఇంకా ఇల్లు కొంచెం కన్స్ట్రక్షన్ ఆగింది, అది మొత్తం ప్రహరీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నీట్గా సపరేట్ సర్దుదామన్నారు. అలా సర్దిన తర్వాత అయితే మరొకసారి వెళ్ళి నేను ఇంకో వీడియో అయితే తీయడానికి ట్రై చేస్తాను. అప్పుడు ఇంకా కొంచెం అరేంజ్మెంట్ బాగుంటుంది. ప్రజెంట్ అయితే ఒక వ్లాగ్ అనమాట. అలా మధ్య మధ్యలో మన ఫ్యామిలీతో కలిసి సరదాగా ఎంజాయ్ చేస్తే బాగుంటుంది కదా. సో ఇలా అయితే ఈరోజు గడిచిపోయిందండి. అసలు వినోద్ గారు ఎందుకు తీసుకెళ్లారంటే ఈరోజు ఆయనకి జ్వరం వచ్చి ఇంటి దగ్గర రెస్ట్ తీసుకున్నందుకు నేను అలా తీసుకెళ్ళాను అనమాట బయటికి. సో ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అట్లాగే దగ్గరలో ఎవరి గార్డెన్ అయినా ఉంటే నాకు